అండి, అందరూ బాగున్నారా? మనం బీన్స్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ బీన్స్ అనేది చాలా హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. మనం ముందుగా బీన్స్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా చాప్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నేను కొంచెం మీడియంలో కట్ చేసానండి. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, అదేవిధంగా జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అదేవిధంగా శనగపప్పు ఇవన్నీ వేసి ఒక వన్ మినిట్ ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను, అదేవిధంగా కరివేపాకును, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత పసుపును వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అదే శుభ్రం చేసుకొని పెట్టుకున్న బీన్స్ ముక్కలను ఇలా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ బీన్స్ అనేవి మనకు ఆయిల్లోనే సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితేనే వీటి యొక్క ఫ్లేవర్ బాగుంటుందండి. మీరు ఇలా బీన్స్ ముక్కలన్నీ ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకొని బాగా వాటికి ఆయిల్ మిక్స్ అయ్యేలా బాగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇప్పుడు బీన్స్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఫస్ట్ సాల్ట్ని వేసుకోండి. ఈ సాల్ట్ అనేది మనం ముందుగా వేయడం వలన ఈ బీన్స్ అనేవి వాటికి పట్టి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. మనము చివర్లో వేస్తే ఆ ముక్కలోకి అంత పోదు, అంటే ఆ టేస్ట్ ఉండదు కాబట్టి ఉప్పు టేస్టు బీన్స్ లోపలికి పోవాలంటే మనం కొంచెం మంచిగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చేసేసుకొని టమాటాలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటే చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. అదేవిధంగా సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ అంత చిన్నదాంతో అయితే రెండు, మీరు ఎంత తింటే కారాన్ని మీ రుచికి తగినంత వేసేసుకోండి. వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ బీన్స్ ఫ్రై అనేది అయితే చపాతీలోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఉత్తి కర్రీని తినేస్తారండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కావాలంటే నేను కొద్దిగా నువ్వులు కూడా వేసేసుకున్న చివరిలో కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందని, కానీ లైట్గా వేసానండి. అలా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా టమాటా ముక్కలు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది. ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన బీన్స్ ఫ్రై రెడీ. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. పిల్లలైతే ఇలా నార్మల్గా రైస్లోకి తినరు కాబట్టి మీరు చపాతీ చేసి ఆ కాంబినేషన్లో పెట్టండి. మీ పిల్లలు ఒక్క ముద్ద కూడా వదలకుండా మొత్తం తినేస్తారండి. చాలా చాలా హెల్త్కి మంచిది. ఇది ఇలా చేసి ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Beans fry చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత టేస్టీగా, ఎంత ఎమ్మీగా కనిపిస్తుంది కదా. చూడండి ఇలా చేసి.